సూర్యాపేటలో జరిగిన బంగారం చోరీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. భారీ చోరీ కేసులో విచారణ ముమ్మరం చేశారు. దొంగల ఇంటిని పోలీసులు గుర్తించారు. పట్టణంలోని ఓ జ్యువెలరీ షాప్ లో 17 కోట్ల విలువ చేసే 18 కేజీల బంగారం చోరీని గుర్తించారు. గోల్డ్ షాప్ కి 100 మీటర్ల దూరంలో ఐదుగురు నివాసం ఉంటున్నారు. నిన్న ఘటన జరగ్గా సమీపంలోని వారిని విచారించారు. యూపీకి చెందిన ఈ ఐదుగురు యువకులు జాడపత్తలేరు. కానీ వారు నివాసం ఉన్న ఇంట్లో ఫింగర్స్ ప్రింట్, దోపిడీకి గురైన ఇంట్లోని ఫింగర్ ప్రింట్స్ కి మ్యాచ్ అయినట్టుగా క్లూస్ ఫోరెన్సిక్ టీం తెలిపింది. దీంతో దొంగలెవరనేది తేలడంతో వారిని పట్టుకునే పనిలో పడ్డారు పోలీసులు. రైట్, ఇక సూర్యాపేటలో జరిగిన బంగారం చోరీ కేసుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు.
కానీ సూర్యాపేట జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించినటువంటి జ్యువెలరీ షాప్ లో భారీ చోరీ విషయానికి సంబంధించి ఒక పోలీసులు కొలికి తీసుకొచ్చినట్టు మనకు తెలియవస్తుంది. ముఖ్యంగా ఈ భారీ చోరీ దాదాపు 17 కోట్ల విలువ చేసినటువంటి బంగారంతో పాటు 22 లక్షల రూపాయల నగదు కూడా దొంగలు దోసుకెళ్లినట్టు పరిస్థితి ఉండడం జరిగింది. సూర్యాపేట పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి సాయి సంతోష్ జ్యువెలరీ షాప్ సంబంధించి శనివారం రోజు షాప్ పనిచేసింది. యజమానులు వెళ్ళిన తర్వాత అంటే సండే రోజు సెలవు ఉంది కాబట్టి ఈ షాప్ ఓపెన్ చేయని పరిస్థితి. సో ఇదే విషయానికి సంబంధించి ఎప్పటి నుంచో కూడా జ్యువెలరీ షాప్ చూస్తున్నటువంటి దొంగలు వారు క్లోజ్ చేసుకుంది, ఎవరికి కూడా ఎలాంటి అనుమానం రావద్దని చెప్పి ఆ ఉద్దేశంతో దాన్ని ఆ జ్యువెలరీ షాప్స్ బ్యాక్ సైడ్ పెరడులో నుంచి ఎంటర్ అయ్యి గ్యాస్ కటర్ సహాయంతో షట్టర్ కట్ చేసేసి లోపలికి వెళ్ళేసి కూడా ఈ చోరీకి పాల్పడ్డారు. అయితే మరుసటి రోజు సోమవారం రోజు ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్న షాప్ నిర్వాహకులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో ఇక చోరీ కేసును ఛేదించే విషయంలో మాత్రం పూర్తిస్థాయిలో నిమగ్నమయ్యారు. దీనికి సంబంధించి 5 పోలీసు బృందాలు దొంగలకు సంబంధించి గాలింపు చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే ఉండదు. జరిగింది. మొత్తంగా చుట్టుపక్కల కూడా విచారించిన నేపథ్యం, ఎందుకంటే అది పూర్తి స్థాయిలో రెక్కి నిర్వహిస్తేనే ఈ విధమైన దొంగతనం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి భావించిన పోలీసులు ముందుగా ఆ యొక్క క్లబ్ షాప్ లో ఉన్నటువంటి సీసీ ఫుటేజీ ఆధారంగా ఆ షాప్ లోకి ఎవరు వస్తున్నారు, ఇటీవల కాలంలో అంటే వారం 10 రోజులుగా ఎవరు వస్తున్నారు అనే విషయాన్ని కూడా స్థాయిలో గమనించేసి దానికి సంబంధించి కూడా వాళ్ళు ఒక రకమైనటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. ఆ తర్వాత చుట్టుపక్కల కూడా ఆయన జ్యువెలరీ షాప్ సమీపంలో ఉన్నటువంటి కొన్ని విషయాలపై కూడా దృష్టి కేంద్రీకరించిన తర్వాత షాపు 100 మీటర్ల దూరంలో ఒక ఇంట్లో ఈ యొక్క అంటే ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి 5 వ్యక్తులు ఉన్నారని చెప్పేసి తెలుసుకున్నారు.
Right
దాన్ని బట్టి ఆ ఇంటికి వెళ్ళి విచారించిన తర్వాత ఒక 10 మంది అంటే 10 రోజులుగా కూడా 5 వ్యక్తులు కూడా ఆ ఇంట్లోనే ఉంటూ పూర్తిగా ఈ విషయం షాప్ సంబంధించి నిర్వహించేసి ఈ విధమైన దొంగతనానికి పాల్పడ్డారని కూడా పోలీసులు ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలియవస్తుంది. దానిలో భాగంగా వాళ్ళు ఇంటికి వెళ్ళి పరిశీలించినా కూడా అక్కడ కొన్ని బంగారానికి సంబంధించినటువంటి కొన్ని పూసలు గుర్తించారు.
right
అదేవిధంగా ఇంటి యజమానులు ప్రశ్నించిన తర్వాత కూడా ఆ 5 వ్యక్తులు ఆ సూర్యాపేట హైటెక్ బస్ స్టాండ్ లో మేము ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఏర్పాటు చేయడానికి వచ్చాము, అందుకోసం రెంట్ తీసుకున్నామని చెప్పి వాళ్ళకి చెప్పినట్లుగా తెలుస్తుంది. సో ఈ కోణంలోనే పోలీసులు పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి 5 బృందాలుగా విడిపోయినటువంటి పోలీసులు ఆ యొక్క దొంగలను కూడా అదుపులోకి తీసుకున్నట్టు కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. పూర్తి వివరాలు మాత్రం కూడా పోలీసులు త్వరలో వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది.
Right, thank you Pullarao.